ఒకనాడు మహారాజు సభలో చాలా దిగులుగా కూర్చుని ఉంటారు. అతన్ని ఆనందపరచడానికి అందరూ ఎంతగానో ప్రయత్నిస్తారు. కానీ ఎవ్వరూ అతన్ని సంతోషపరచలేకపోతారు.
మహారాజా, తెనాలిరాముడు లేని లోటు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
అవును మహామంత్రి, సభలో సందడే లేకుండా పోయింది. ఎవరక్కడా?
ఆజ్ఞ మహారాజా.
తక్షణమే తెనాలిరాముడు ఎక్కడ ఉన్నా తీసుకుని రండి. ఇది నా ఆజ్ఞ.
చిత్తం ప్రభు, తక్షణమే బయలుదేరుతున్నాం.
మహారాజా, ఈనాడు సభలో ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకోవలసి ఉంది.
చెప్పండి మహామంత్రి, ఏంటి అంత ముఖ్యమైన విషయం?
మహారాజా, మనకి పొరుగు దేశమైన సుల్తాన్ దగ్గర నుండి ముప్పు పొంచి ఉంది. మనం మన సైన్యాన్ని సిద్ధం చేసి ఉంచాలి.
అవును మహామంత్రి, మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. మనం అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు ఏ సమయంలోనైనా దాడి చేయవచ్చు. మనం ప్రతిదాడికి సిద్ధంగా ఉండాలి.
చిత్తం మహారాజా.
ఆజ్ఞ మహారాజా.
తక్షణమే మా సందర్శనానికి అన్ని ఏర్పాట్లు చేయండి.
చిత్తం మహారాజా.
కృష్ణదేవరాయలు, అప్పాజీ రామలింగ నాయకుడితో కలిసి శిక్షణశాలను సందర్శిస్తారు.
మహారాజా, ఇక్కడ మన వీరుల కత్తిసాము శిక్షణ జరుగుతుంది. అటువైపు బాణాలు మరియు బల్లాల శిక్షణ జరుగుతుంది.
భలా భలా.
మహారాజా, మన యుద్ధానికి సిద్ధం చేస్తున్న పశుశాల కూడా ఒకసారి చూస్తే.
ఖచ్చితంగా మహామంత్రి.
మహారాజా, ఇది మన జంతు సైన్యం. మన అశ్వాలు, గుర్రాలు ఇక్కడ సిద్ధమవుతున్నాయి.
వీటిలో గుర్రాలు తక్కువగా ఉన్నట్టు ఉన్నాయి.
అవును మహారాజా, కొన్ని జబ్బు పడ్డాయి, కొన్నింటికి వయసు అయిపోయింది.
అయితే తక్షణమే గుర్రాలను తెప్పించండి. రామలింగ నాయక, వాటి బాధ్యత మీదే.
చిత్తం మహారాజా.
వారం రోజుల తరువాత కళింగ నాయకుడు సైద్ మరైకర్ అనే గుర్రాల వ్యాపారిని సభకు తీసుకువస్తాడు. అతడు అతన్ని తన వెంట కొన్ని గుర్రాలను తీసుకొస్తాడు.
మహారాజా, ఇతడి పేరు సయ్యద్ మరైకర్, ప్రఖ్యాత గుర్రాల వ్యాపారి. ఇతడి గుర్రాలను నేను పరీక్షించాను. వేగంలో వాటికి పోటీ ఏవీ రావు.
భలా, వెంటనే అలాంటి గుర్రాలను ఒక 20,000 తెప్పించండి. ఇవిగో 40,000 బంగారు నాణేలు. వీటిని తీసుకుని వెళ్ళము.
అతడు ఎన్ని మాసాలు గడిచినా ఎంతకీ రాడు. అతని ఆచూకీ తెలుసుకోవడానికి వెళ్ళిన కళింగ నాయకుడు కంగారుగా సభకు వస్తాడు.
మహారాజా, ఘోరం జరిగిపోయింది. మనం డబ్బులు ఇచ్చిన ఆ గుర్రాల వ్యాపారి మన శత్రురాజ్యంతో చేతులు కలిపి మనల్ని మోసగించాడు.
ఏం మాట్లాడుతున్నావు రామలింగ నాయక? అసలు ఏం జరిగింది?
అవును మహారాజా, నాకు ఇప్పుడే తెలిసింది. తెలియగానే మీ వద్దకు పరుగులు పెట్టి వచ్చాను.
అప్పాజీ గారు, తక్షణమే వాళ్ళను సభకు ఆహ్వానించండి. ఆ రాజద్రోహిని అప్పగించమని చెప్పండి.
చిత్తం మహారాజా.
తెనాలి రాముణ్ణి వెతుకుతూ వెళ్లిన సైనికులు అతన్ని మొత్తానికి కలుసుకుంటారు. తెనాలి రాముడికి రాజుగారి ఆజ్ఞను చెప్పి వెంటనే అక్కడి నుండి తిరిగి ప్రయాణం అవుతారు. సభలో అందరూ కంగారుగా అప్పాజీ కోసం వేచి చూస్తారు. మొత్తానికి అప్పాజీ సభకు చేరుకుంటాడు.
మహారాజా, మన చర్చలు ఫలించలేదు. మన విన్నపాన్ని అంగీకరించలేదు. మన శత్రువును మనకి అప్పగించడానికి నిరాకరించారు.
అప్పాజీ మాటలకు మహారాజు కోపంలో ఉగ్గిపోయి ఈ విధంగా అంటాడు.
ఎంత ధైర్యం వాళ్ళకి! నా మాటనే ఎదురిస్తారా? తక్షణమే ఆ రాజ్యం పైన యుద్ధం ప్రకటిస్తున్నా. మన సైన్యాన్ని సిద్ధం చేయండి.
చిత్తం మహారాజా.
చిత్తం మహారాజా.
శత్రురాజ్యంపై యుద్ధం ప్రకటించిన తర్వాత తెనాలి రాముడు రాజ్యానికి చేరుకుంటాడు. ఇక్కడి పరిస్థితిని చూసి రాజుగారితో సమావేశమవుతాడు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామములు తెనాలిరామ. తమరి ప్రయాణం ఎలా జరిగింది?
నేను అంత కుశలం మహారాజా, కానీ ఇక్కడ పరిస్థితులే నాకు బాగున్నట్టుగా అనిపించడం లేదు.
ఏం చెప్పాలనుకుంటున్నారు రామా?
మహారాజా, ఇప్పుడు రాజ్యం పరిస్థితి బాలేదు. శత్రుదేశాలు మనం ఎప్పుడు దొరుకుతామా అని కాపు కాసి ఉన్నాయి. ఇలాంటి సమయంలో యుద్ధం అంటే మంచిది కాదేమో అని నా అభిప్రాయం.
లేదు తెనాలిరామ, ఆ రాజద్రోహిని, అతడికి ఆశ్రయం ఇచ్చిన రాజు, వాడి రాజ్యాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇది నా నిర్ణయం.
సరే మహారాజా.
యుద్ధానికి మీరు కూడా సిద్ధం కండి. మంచి కార్యాచరణను సిద్ధం చేయండి.
చిత్తం మహారాజా.
పెద్ద శబ్దాలు చేస్తూ వస్తూ యుద్ధానికి శంఖారావం పూరించి ప్రారంభిస్తారు. యుద్ధం ప్రారంభించే ముందు ఒకసారి మహారాజు, అతని మంత్రులు, సైన్యాధ్యక్షుడు యుద్ధ ప్రణాళికను ఈ విధంగా చర్చిస్తారు.
మహారాజా, యుద్ధానికి మొత్తం సిద్ధం చేశాం. మీరు ఆజ్ఞాపించడం ఒక్కటే తరువాయి.
శబాష్ రామలింగ నాయక, ప్రారంభిద్దాం.
మహారాజా, ఈ సమయంలో కావాల్సింది భుజబలం కాదు, బుద్ధిబలం.
అవును మహారాజా, తెనాలిరాముడు చెప్పింది వాస్తవం.
సరే తెనాలిరామ, ఏం చెయ్యాలో మీరే చెప్పండి.
మహారాజా, మనం ఒక్కసారిగా దండెత్తడం కంటే మనలో మనం భాగాలుగా విడిపోయి పోరాటం చేయడం మంచిది.
మంచి ఆలోచన మహారాజా.
మనకి మన శత్రువు ప్రణాళిక తెలీదు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండడం మంచిది.
సరే తెనాలిరామ, మీరు చెప్పినట్టే చేద్దాం. మన సైన్యాన్ని 7 భాగాలుగా విభజిస్తున్నా. వాటిలో రెండింటికి అధ్యక్షుడిగా నా మామ కుమార వీరయ్య వ్యవహరిస్తారు. మిగతావి నా అధీనంలో ఉంటాయి.
మహారాజా, ఎట్టి పరిస్థితుల్లో మనం నది అవతల వద్దకు వెళ్ళకూడదు.
సరే, ఇక సిద్ధం కండి. విజయీ భవ.
అందరూ దేవుడికి దండం పెట్టుకొని యుద్ధ భూమిలోకి అడుగు పెడతారు. ముందుగా సైన్యంలో రెండు భాగాలు వెళ్తాయి. వాళ్ళు తుపాకీలతో యుద్ధం చేయడం ప్రారంభిస్తారు. కానీ దానిలో కృష్ణదేవరాయల సైన్యంనే గెలుస్తుంది.
ఈసారి వాళ్ళ సైన్యం నది దాటించడానికి ప్రయత్నిస్తుంది. కానీ వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నది దాటకూడదు అన్న రాజుగారి ఆజ్ఞను విస్మయించరు. తమ సైన్యం పతనం చూసిన ఆదిల్ షా భయంతో సైన్యం వెనుక దాక్కుంటాడు. వాళ్ళ సైన్యం నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. రాజుగారు సైన్యంతో కలిసి ముందుగా నదిని స్వాధీనపరుచుకుంటారు. ఇది గమనించిన ఆదిల్ షా అతని సైన్యాధిపతి అతని ఏనుగుతో అక్కడి నుండి పారిపోతారు. ఆ రాజ్య ద్రోహిని పట్టుకొని కృష్ణదేవరాయలు స్వయంగా అతని చేతులతో హతమారుస్తాడు. నెమ్మదిగా రాయచూరు కోటను చుట్టుముడతారు. తమ తమ ఆయుధాలతో హోరాహోరీ యుద్ధంతో అక్కడ ఆ యుద్ధ ప్రాంతమంతా రక్తమండలంగా మారుతుంది. తుపాకీ గుళ్ళ శబ్దం, సైనికుల ఆహాకారాల మధ్య యుద్ధం ఒక ముగింపుకు వస్తుంది. రాయచూర్ కోటను స్వాధీనపరుచుకున్న కృష్ణదేవరాయలు యుద్ధంలో విజయాన్ని ప్రకటిస్తారు. ఆ సంతోషాన్ని రాజ్యంలోని ప్రజలు అందరూ పండగలా జరుపుకుంటారు.